వెల్కమ్ టు ట్రూత్ న్యూస్ విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గం కోటనారవ గ్రామంలో వైసీపీ అభ్యర్థి అదీప్ రాజ్ సతీమణి అన్నం రెడ్డి శిరీష ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు ప్రతి ఇంటికి ప్రచారానికి వెళుతూ ఉంటే తమ ఇంట్లో సంక్షేమ పథకాలు అందుతున్నాయని మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేస్తామని ప్రజలు తెలియజేస్తున్నారని ఆమె సంతోషం వ్యక్తం చేశారు అలాగే మీరు అందరూ కలిసి తన భర్తను మళ్లీ గెలిపిస్తే ఈ గ్రామంలో కొన్ని పెండింగ్లో ఉన్న దీర్ఘకాలికంగా సమస్యలు ఆయన తీర్చుతానని ఆ సంభవం వ్యక్తం చేశారు ప్రతి కాలనీలో విశేష స్పందన లభిస్తోందని తమ భర్త గెలుపు మళ్లీ ఖాయమని ఆమె ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో వార్డు అధ్యక్షులు నాయకులు కార్యకర్తలు వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం పెందుతు నియోజకవర్గం ఎనభై ఎనిమిదో వార్డు కోట్నార గ్రామంలో మన అదీప్రాజ్ గారు సతీమణి గారు రాంపార్ సర్పంచ్ శిరీష్ మేడం గారు ఇక్కడ ఇచ్చేసిన అందుకు సంతోషంగా రండి ఈరోజు మన పెందుతు నియోజకవర్గంలో ఎనభై ఎనిమిది వార్డులో గతంలో ఉంది మొన్నే చెప్పాం మేము గతంలో అదీప్రాజ్ గారు రెండు వేల వందల మెదడు ఇచ్చాం ఈరోజు ఎనభై ఎనిమిదవ వార్డులో మా నాయకుల నాయకత్వంలో ఎనభై ఎనిమిది వార్డు వైసీపీ నాయకత్వంలో మేము నాలుగు వేలు మెజార్టీ ఇస్తామని చెప్తున్నాం అంతేకాదు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు ఎనభై ఎనిమిదో వార్డు పెందు నియోజకవర్గం మేము ఇటు బుడి ముచ్చి ఇది గారికి మేము అత్యంత మెజార్టీ ఇచ్చి గెలిపించి మా ఎనభై ఎనిమిదో వారికి మేము మంచి గిఫ్ట్ ఇస్తామని గారికి శిరీష్ మేడం గారికి ఈ సభ మీడియా మిత్రం ద్వారా మేము తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం అండి ఈరోజు ఎనభై ఎనిమిదో వార్డు ప్రచారంలో భాగంగా పోట్నర గ్రామంలో అన్నవరెడ్డి అదీప్రాజ్ గారి శ్రీమత అయినటువంటి మన అన్నవరెడ్డి శిరీష మేడం గారు గడప గడపకి వెళ్తూ ఉంటే వాళ్ళు హారతలతో బ్రహ్మరథం పట్టి మళ్ళీ అదీప్ గారే మేము వేస్తామమ్మ మా పథకాలన్నీ సంతృప్తినిచ్చాయని చెప్పేసి ఈరోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ కుటుంబానికి అయితే మేలు జరిగిందో ఆ కుటుంబాలన్నీ కూడా స్వాగతంతో హారతలిచ్చి పూలమాలలతో సత్కరించి తప్పకుండా అదీప్ గారికే గారికి ఓటు వేస్తామని చెప్పేసి ఒక ఓటు అదీప్ రాజు గారికి ఇంకో ఓటేమో మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి బూడి ముత్యాల నాయుడు గారికి వేస్తామని చెప్పేసి చెప్పడం నిజంగా జనాల్లో ఉత్సాహం కథనోత్సాహం కూడా బ్రహ్మాండంగా సాగుతుంది ఇదే ఉత్సాహం టెంపో కూడా మన ఎలక్షన్ వరకు కూడా మెయింటైన్ అయ్యి అఖండ మెజారిటీతో అదీప్ రాజ్ గారిని అలాగే మన ఎంపీ బూడి ముత్యాల నాయుడు గారిని గెలిపిస్తారని మనం చేసుకుంటున్నాం ఎన్బిఎని వార్డ్ కోటనరు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు నేను కోటనరు గ్రామం ఇంటింటి ప్రచారం ప్రారంభించడం జరిగింది ప్రతి ఇంటి గడపకు తన ఆడపిల్లని తీసుకెళ్ళి ఆడతలు ఇచ్చి అమ్మ మళ్ళీ మేమందరం కూడా అది అదీప్ గారిని మంచి మెజార్టీతో కిందసారి ఎలాగ మేము అంతా అదే అదేవిధంగా మంచి మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి అందరూ కూడా నాకు భరోసా ఇవ్వడం జరిగింది అదేవిధంగా అందరికీ కూడా ప్రతి ఇంట కూడా జగనన్న సంక్షేమ పథకాలు పెన్షన్లు అవన్నీ అన్నీ కూడా ప్రతి ఇంట అందరూ కూడా చాలా హ్యాపీగా అమ్మ జగనన్న మాకు ఎంతో సాయం చేశాడు మళ్ళీ మేము జగనన్ననే కోరుకుంటున్నాం మళ్ళీ మాకు జగనన్నే కావాలి ఆయన సీఎం చేసుకుంటాం అదే విధంగా అదిప్రాజ్ గారిని ఇక్కడ ఎమ్మెల్యేగా చేసుకుంటాం మళ్ళీ ఎంపీగా బూడి ముచ్చల్లాడు గారిని కూడా మనం ఇక్కడ ఎంపీగా మళ్ళీ మేము మంచి మెజార్టీతో గెలిపిస్తామమ్మా అని చెప్పేసి అందరూ కూడా నాకు భరోసా ఇవ్వడం జరిగింది ఈరోజు గత మా కార్యకర్తలు అందరూ కూడా అదే ఉత్సాహంతో అప్పుడు ఎలా చేశారో అదే ఉత్సాహంతో ఇప్పుడు కూడా మళ్ళీ అందరూ కూడా నాకు మాట ఇవ్వడం జరిగింది మళ్ళీ కూడా మనం అధిప్రాజ్ గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుందామని చెప్పేసి ఇక్కడ చిన్న చిన్న మేజర్ ఇష్యూస్ చిన్న చాలా డ్రైన్స్ అవన్నీ అలా చిన్న కొన్ని ఫంక్షన్స్ అవి చిన్న చిన్న చాలా మేజర్ ఇష్యూస్ ఉన్నాయి అవి కూడా మేము అందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది కంపల్సరిగా మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక కంపల్సరీగా అన్నీ చేసుకుందామని చెప్పేసి నేను అందరికీ హామీ ఇవ్వడం జరిగింది కోటినరు ప్రజలందరినీ కూడా నేను ఒకటే కోరుకుంటున్నాను మళ్ళీ మనం అదే గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుంటే మనం అన్నీ కూడా చిన్న ఇష్యూస్ ఏవే ఉన్నాయో అన్నీ కూడా మనం క్లియర్ చేసుకుంటాం చేసుకుందాం అందరూ కూడా అదే ప్రాజాన్ని మంచి మెజార్టీతో గెలిపించమని అందరికీ ప్రార్థిస్తున్నానండి